ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. మీ బ్యాంక్ ఖాతాలో ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇరాన్, అసలు ఇరాన్లో ఏమవుతుంది? ఇరాన్లో అయ్యేదానికి ట్రంప్కి ఏంటి సంబంధం? అసలు ట్రంప్ ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నాడు? వీటన్ని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు max of the max inputs, అదేవిధంగా కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇరాన్లో గత 13 రోజుల నుంచి నిరసన తెలుపుతున్నారు. ఆ నిరసనకి సంబంధించి అక్కడి ప్రభుత్వం పైన అక్కడున్న యూత్కి, అక్కడున్న ప్రజలందరికీ ఉన్న విమర్శ, ఆ విమర్శ గురించి దానికి సంబంధించి వాళ్ళు ఏమేమి చేస్తున్నారు అనే గురించి మాట్లాడదాం. కానీ అక్కడ ఏదైతే నిరసనకారులు ఉన్నారో వాళ్ళు ఏం చేశారంటే ఒక పెద్ద ర్యాలీ తీశారు. ఆ ర్యాలీ తీస్తుండగా ఆ ర్యాలీలో పదో పరకనో లేకుంటే 100 మందో కాదు, అప్రాక్సిమేట్లీ 300 to 500 members వరకు ఉన్నారు కనిపించేంత వరకు. ఇంకా చాలామంది ఇతర ఇతర ప్లేసెస్లలో కూడా చేస్తూ వస్తున్నారు. అయితే ఈ నిరసనకి సంబంధించి అందులో ఎవరైతే నిరసనకారులు ఉన్నారో వాళ్ళల్లో ఇప్పటి వరకు 217 మంది చనిపోయినట్టుగా అక్కడున్న 6 హాస్పిటల్స్లో ఉన్న డాక్టర్స్ నిర్ధారించడం జరిగింది. మరి ఇందులో ఎంత వాస్తవం ఉందో తెలియదు, కానీ ప్రజెంట్ అయితే 78 మెంబర్స్. నిన్న కూడా నేను 217 అనే చెప్పాను, కానీ 78 మెంబర్సే చనిపోవడం జరిగింది. సో నెక్స్ట్ ఇప్పుడు మనము ఈ ట్రంప్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు, ట్రంప్ ఏమంటున్నాడో తెలుసా? ఈ విషయానికి సంబంధించి ట్రంప్ ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. If Iran shots and violently kills peaceful protesters with which is the custom, the United of America will come to their rescue. We are locked and loaded and ready to go. Thank you for attention to this matter, President Donald Trump. అంటే మేము గన్ లోడ్ చేసుకొని రెడీ కూర్చున్నాము, ఇట్లనే బిహేవ్ చేస్తే డైరెక్ట్గా షూట్ ఆన్ ఆర్డర్స్ ఇచ్చేస్తా అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. కంప్లీట్గా ఆయన ట్వీటే పెట్టేసాడు దాని మీద. సో అసలు ట్రంప్ ఎందుకు వచ్చింది అనే దాని గురించి మాట్లాడదాం. ట్రంప్ ఎట్లా అంటే ఏదైనా జరిగిందనుకో, నేను ఇంటి పెద్ద దిక్కుని, నేను రాకపోతే ఎట్లా అని అనుకుంటాడు అనుకుంటా. అందుకే ప్రతి దాంట్లో ట్రంప్ ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతాడు. ఇందులో కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ అవసరం. ఎందుకంటే ఇప్పుడు చెప్పేవాళ్ళు లేకపోతే ఇప్పుడు చేసే తప్పులు ఇంకా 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 పెంచుకుంటూ పోతారు కదా. సో అక్కడి ప్రభుత్వంకి సంబంధించి వాళ్ళపైన మేము స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటాము, మీరు ఇలా కావాలని ప్రొటెస్ట్ చేసేవాళ్ళని అంటే వాళ్ళు అడుగుతున్న దాంట్లో తప్పు లేదు, కానీ మీరు ఇవ్వలేకపోతే నోరు మూసుకొని కూర్చోండి, చంపడాలు ఎందుకు అని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. ఇక మనం ఒకసారి మెయిన్ మ్యాటర్ చూసే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఇంటర్నెట్ పనిచేయడం లేదు, ఇంకోవైపు ఫోన్ కనెక్షన్లు పూర్తిగా నిలిచివేశారు. దీంతో ఒకరితో ఒకరు సంభాషణలు పూర్తిగా తెగిపోయాయి. ఇక నిరసనకారుల శవాల మీద ఎక్కడ పడితే అక్కడ, అంటే ఆ శవాలు ఎట్లా అంటే అట్లా రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎక్కడిదక్కడ శవాలు పడిపోయి ఉన్నాయి. మృతులు ఎక్కువగా ఉండడంతో మృతులలో యువకులే ఎక్కువగా ఉన్నారు. అండ్ పిల్లల్ని బయటకి పంపించకండి అని పేరెంట్స్కి, అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరు కూడా మ్యాక్స్ బయటకు వచ్చే ప్రయత్నం చేయకండి అని కూడా అక్కడ గవర్నమెంట్ అయితే హెచ్చరిస్తుంది అనమాట. ఇంకోటి ఇదిలా ఉంటే ఇటు సైన్యానికి సంబంధించి కాల్పులు ఏదైతే జరుగుతుందో ఇంకోసారి మళ్ళొకసారి వార్నింగ్ ఇచ్చినారు. ప్రతిసారి సెకండ్ టైం వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం ఇచ్చిన వార్నింగ్ ఏమో ఆయన ఏంటంటే మీరు ఏం చేస్తున్నారు ఇట్లా చేయకండి అని చెప్పేసి పద్ధతిగా చెప్పాడు. ఈసారి మాత్రం ఎక్కతక్క చేస్తే నేను జోక్యం చేసుకుంటే వేరే రకంగా ఉంటుంది, if I enter that would be different అన్నట్టుగా ఒక ట్వీట్ వేయడం జరిగింది. ఇక ఆ రెండు ట్వీట్లు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు, మీ రాష్ట్రం కాదు, మీ దేశం కాదు, పోనీ మీ పక్క రాష్ట్రం కాదు అని చెప్పారు. కానీ ఇరాన్ అండ్ ఇటు యుఎస్ఏ మంచి సంబంధాలే ఉన్నాయి కాబట్టి ఇలా చేయడం వల్ల ఫర్దర్గా ఇరాన్లో ప్రాబ్లం వస్తే రేపటి రోజు ఈయనకు ప్రాబ్లం వస్తుంది కదా. అసలు నిరసనకి కారణం ఏంటో తెలుసుకుందాం. ఇరాన్ ఆర్థిక వ్యవస్థ చాలా సంవత్సరాలుగా పడిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఓ 10% 20% పడిపోతే దాన్ని పైకి పెంచుకోవడానికి ఉంటుంది. 42% పడిపోయింది. ఎక్కడికి వెళ్ళి పెంచుకుంటారు వాళ్ళైనా కూడా, అవ్వదు కదా. దీనికి తోడుగా అనుక్రమంలో దానికి సంబంధించి ముడిపడిన అమెరికా, రిపీట్, దీనికి తోడుగా అన్ని కార్యక్రమాలలో అమెరికాతో ముడిపడి ఉంటుంది. అన్ని ఏ తుమ్మినా దగ్గినా నాకు అమెరికా సహాయం ఉంది అని చెప్పేసి. గత జూన్లో ఇజ్రాయెల్తో 12 రోజులు యుద్ధం, అప్పుడు కూడా ఇదే పంచాయతీ ఇరాన్తోని. అంటే యుద్ధం ప్రకటించాలా లేకపోతే మేము అక్కడ ఉన్న వాళ్ళని చంపుకోవాలా? అంటే అక్కడ ఉన్న ఒక వ్యక్తి కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఆయన ఏమంటున్నాడంటే వీళ్ళు ఆ గవర్నమెంట్ వాళ్ళు ట్రంప్ని మెప్పించడానికి ఇక్కడున్న ప్రజల్నే చంపుకుంటున్నారు, వీళ్ళకంటే దారుణంగా ఇంకెవరన్నా ఉంటారా అని చెప్పేసి కూడా మాట్లాడడం జరుగుతుంది. దీంతో రాష్ట్రానికి సంబంధించి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. ఇక ఇటీవల కాలంలో ఇరాన్ కరెన్సీ భారీగా పడిపోయింది. 2025 అమెరికా డాలర్తో పోలిస్తే దాని విలువ దాదాపు సగానికి సగం పడిపోయింది. అంటే ఆర్థికంగా మనం చూసుకుంటే 42% పడిపోయింది. అంటే సపోజ్ అది ఒక 50% లాగా కన్సిడర్ చేస్తే 100 రూపీస్ ఉందనుకోండి, ఇప్పుడు ప్రజెంట్ దాని వాల్యూ 40 రూపీస్ 50 రూపీస్ ఆ లెవెల్కి పడిపోయింది. కంప్లీట్లీ డ్రాస్టిక్ డిజాస్టర్ అది. ఇక ముఖ్య విదేశీ దిగుమతులు ఆగిపోయినాయి, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ మొత్తం కంప్లీట్గా ఆగిపోయినాయి, వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. వాటి గురించి మాట్లాడితేనేమో గవర్నమెంట్ రిప్లై ఇవ్వడం లేదు. ఇంకోవైపు ధరలు పెరిగిపోతున్నాయి. అక్కడ ఒక్క విషయం మనము గమనించాల్సింది ఏంటి అంటే, మన దగ్గర ధరలు పెరుగుతున్నాయి అంటే మన గ్రోత్ అనేది కిందికి పడుతుంది అని, లేకపోతే స్టేబుల్గా ఉంది but ups and downs light లైట్గా వస్తున్నాయి అని చెప్పి ఇలా కంప్లీట్గా క్లియర్గా ఉంది. లాస్ట్ ఇయర్ మొత్తం కొలాప్స్. ఇంకా మరి అలాంటప్పుడు సపోర్ట్ తీసుకోవాలి, అలాంటప్పుడు యూత్కి అవకాశాలు ఇవ్వాలి. ఇవ్వకుండా దానికి సంబంధించి జాబ్స్ ఇవ్వకుండా అక్కడ ఉన్న వాళ్ళని ఇంకా హింసిస్తూ ఉండడంతో నిరసనకు దిగారు. ఇక ఈ పరిణామాలన్నీ ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఇవ్వడంతో ప్రజెంట్ అయితే ఆ వ్యాపారానికి సంబంధించి జాబ్లకు సంబంధించి ఆ వ్యాపారాలకు సంబంధించి జాబ్స్కి సంబంధించి నిరసన చేస్తున్నారు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. నగరాలకి సంబంధించి నివాస ప్రతి ఒక్కరు తీవ్ర స్థాయిలో చేయడం వల్ల 217 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. మరి నిజంగానే 217 మంది అయ్యారా అంటే అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ వాళ్ళు దొరకపట్టిన జనాలే, I mean ఏదైతే అడిషనల్గా బయట కనిపించిన వ్యక్తుల్ని అరెస్ట్ చేసిన వాళ్ళే అప్రాక్సిమేట్లీ ఒక 5,000 నుంచి 10,000 దాకా ఉన్నారంట. మరి ఒక చిన్నగా స్టార్ట్ అయిన ఒక చిన్న ఫైట్ లాగా స్టార్ట్ అయింది ఇది. ఒక దేశానికి సంబంధించి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి, ఆ ట్రంప్ ఇన్వాల్వ్ అవ్వడం, ఇప్పుడు అందరూ కూడా మొత్తం ఇరాన్ వైపే ఉంది. ఇరాన్లో అక్కడ నిరసనకారుల పైన ఇంకొకసారి మీరు చేయలేపితే ఖచ్చితంగా మేము దాడులు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ట్రంప్ అంటున్నాడు. సో అది ఒక విధంగా కరెక్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఆపకపోతే రేపటి రోజు ఇరాన్ అని ఒక ప్రాంతం ఉండింది, అక్కడ ఇంతమంది జనాలు ఉండేవాళ్ళు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ స్టేజ్కి ఇరాన్ రాకూడదు అంటే ఒక విధంగా కొంచెం అది పక్క రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి, దానికి సంబంధించి పక్క దేశాల నుంచి కొంచెం హెల్ప్ తీసుకుంటే ఖచ్చితంగా బాగుపడుతుంది అనేది అయితే వార్తలో నిలుస్తుంది. సో చూద్దాం మరి ఇరాన్కి సంబంధించి రేపటి రోజు ఇంకేమేం బయటపడతాయి ఏంటి.